पटर पटर ना ना साइड निक जा अरे रेना कुछ मिनट रुक जाना ना दाइज ना बेडल पुकार ना सर पकड़ ना सर पकड़ सर पकड़ తల్లికి వందనం పడుతుంది అంటే యాభై రెండు వేలు తర్వాత పెన్షన్ పడుతుందా నలభై ఎనిమిది వేలు ఈ ఇంటికే నలభై ఎనిమిది ఒక యాభై రెండు లక్ష రూపాయలు భూమి అదొక ఇరవై వేలు పడుతుంది ఈ సంవత్సరానికి ఇప్పుడు ఈ ముప్పై తారీఖు ఏడు వేలు పడుతుంది గ్యాస్ సిలిండర్లు వస్తున్నాయా అంటే లక్ష యాభై వేల రూపాయలు సంవత్సరానికి మీ ఇంటికి ఇన్కమ్ వస్తుంది ప్రభుత్వం ఇవన్నీ ఊరిస్తున్నారు ఏం కాదు చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ అవునా కాదా అదే తెలుసుకోవాలంతా పెన్షన్ ఇస్తున్నారు మీ ఇంట్లో ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వం సార్ ఇవన్నీ ఎవరు ఇస్తున్నారు రెండు ಅಲ್ಲಿ ತಲ್ಲಿಕೊಂಡನ ಪಕ್ಕ ಒಂದು 22 ಮುಳಿ ಇದೆ. ಇನ್ ಬೆಡರ್ ಓಕೆ ಸರಿ ಸರಿ ಒಳ್ಳೆ ಟೈಮ್ ಓಲ್ಡ್ ಇಕ್ಕ ಮಾರಾ

சின்ன பையலா இல்ல பெத்தல்லா பெத்தல்லா நம்மள நம்மள இல்ல அதுலயே இல்லை. gás collector gás சின்னது போட்டம்மா இங்க குபுளா දීли. கசிவது. ர ர ர வா முன்னுக்கு போ. ఆరవ రోజు తొలిగి అడుగు అనేటువంటి కార్యక్రమం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతోంది అందులో భాగంగా ఈరోజు గాండ్లపెంట మండల కేంద్రంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని సోదరుడు శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ మేమిద్దరం కూడా తిరుగుతున్నాం దీని ఉద్దేశం ఏమంటే తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడి సంవత్సరమై పూర్తి అయినటువంటి తరుణంలో తెలుగుదేశం పార్టీ ఏవైతే అస్యూరెన్స్ ఇచ్చామో లాస్ట్ ఎలక్షన్స్ బిఫోర్ అవన్నీ కూడా అమలు చేసాం సాధ్యమైనంత వరకు మ్యాక్సిమం అన్నీ చేశామని చెప్పడం లేదు కానీ మ్యాక్సిమం చేశాం అదేవిధంగా ఈ తొలి సంవత్సరంలో చేపట్టినటువంటి కార్యక్రమాలు గ్రౌండ్ లెవెల్ ఏ విధంగా నడుస్తున్నాయి ఏ విధంగా జరుగుతున్నాయి ఇంకా తప్పప్పులు ఉన్నాయా అవి తెలుసుకునేదానికి గ్రామ గ్రామాన మా నాయకుడు చంద్రబాబు నాయుడు జాతీయ పార్టీ అధ్యక్షులు అదేవిధంగా మా జాతీయ పార్టీ జాతీయ కార్య కార్య ప్రధాన కార్యదర్శి లోకేష్ బాబు గారి ఆదేశాల మేరకు మేము ఈరోజు గ్రామాల పర్యటన చేపట్టడం జరిగింది గ్రాస్ రూట్ లెవెల్లో చాలా వరకు కూడా కొన్ని కొన్ని పొరపాట్లు జరిగాయి ఈ గ్రామంలో చూసినట్లయితే కొంతమందికి పెన్షన్లు అనేవి సరిగ్గా రాలేదు అనేది కూడా మా నోటీస్కి వచ్చింది అదేవిధంగా హౌసింగ్ కూడా కొన్ని కొన్ని చోట్ల రాలేదని కూడా చెప్పారు అదేవిధంగా గత ప్రభుత్వాల్లో ఏదో అర్ధాంతరంగా ఆగిపోయినటువంటి ఇళ్ళకు కూడా నిధుల డబ్బులు కూడా రాలేదని చెప్పారు అదేవిధంగా చాలా ఉన్నాయి గ్రౌండ్ లెవెల్ ఇవన్నీ కూడా తెలుసుకొని అవి త్వరలోనే అవన్నీ రెక్టిఫై చేసి ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరూ కూడా అందించడం జరుగుతాయి సమక్షేమ పల ఫలాలు అదేవిధంగా గ్రాస్ రూట్ లెవెల్లో ఎల్పి నెంబర్స్ అనేవి కొంత పురబాత జరిగాయి రెవెన్యూ రెవెన్యూ వాళ్ళు కాదు కానీ గ్రామం ఉన్న రీసెంట్లీ ఏదైతే రీసర్వే పెట్టారో ఆ సర్వే గ్రామాల్లో అయితే ఎల్పి నంబర్ అంటే ఒకే ఒక గ్రూప్ నెంబర్ ఇవ్వడం ద్వారా రెండు ఎకరాలు ఉండే అతను కూడా ముప్పై నలభై ఎకరాలు చూపించడం ద్వారా ఏవైతే తల్లికి వద్దనం ఇలాంటి పథకాలు కూడా వాళ్ళకి పడలేదు అందుకోసమే మన దిశ మీటింగ్లో కూడా ఒక కలెక్టర్ ద్వారా ఆదేశాలు ఇచ్చాం ప్రతి గ్రామంలో కూడా రెవెన్యూ సెక్రటరీస్ ఎంఆర్ఓస్ ఎండి ఎండిఓస్ అందరూ కలిసి అవి ఎక్టిఫై చేసి ఆ సమస్యని పరిష్కారం చేసి అందరు కూడా ఇవ్వాలని కూడా చెప్పడం జరిగింది ఈరోజు ఆర్థిక పరిస్థితి చాలా దీనంగా ఉంది జగన్మోహన్ రెడ్డి పది లక్షల కోట్లు అప్పులు చేసి వెళ్ళిపోతే మేము వచ్చిన తర్వాత మా నాయకుడు అవగాహన ఆలోచన పరిపాలన తెలిసినటువంటి వ్యక్తి కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క అప్పులు కడితేనే అప్పుడు కడుతూ అదేవిధంగా సంక్షేమ కార్యక్రమాలు అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేస్తున్నాం తప్పనిసరిగా ఈ ప్రభుత్వం ఏమైతే చెప్పిందో అవన్నీ కూడా చేయడం జరుగుతుంది ఆగస్టు పదహైదవ తారీఖు నుండి కూడా ముఖ్యంగా ఉచిత బస్సు సౌకర్యాన్ని కూడా మహిళలకు ఇచ్చినటువంటి అష్యూరెన్స్ కూడా అమలు చేయడం జరుగుతుంది అన్నీ చేశాం దాదాపుగా మీ అందరికీ తెలుసు ఈరోజు అన్న క్యాంటీన్లన్నీ ఓపెన్ చేయడం జరిగింది గతంలో చూసినట్లయితే అది అన్న ఎన్టీ రామారావు గారి పేరు మీద అన్నా క్యాంటీన్ ఓపెన్ చేస్తే ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత నిర్దార్చరంగా అవన్నీ కూడా క్లోజ్ చేశారు ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం ఏవైతే హామీ ఇచ్చిందో అవి అవన్నీ కూడా అన్నా క్యాంటీన్లు ఇవ్వడం జరుగుతుంది అదేవిధంగా బియ్యం కూడా వాళ్ళ ఇంటి దగ్గర డీలర్ దగ్గరే ఇవ్వడం కూడా జరుగుతుంది అదేవిధంగా వచ్చి ఈ నెల ముప్పై తారీఖున అన్నదాత సుఖీబావ అది కూడా చెప్పాం సంవత్సరానికి ప్రతి రైతు కుటుంబానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పాం అది కూడా ఈ నెల ముప్పై తారీఖు ఏడు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం రెండు వేలు రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేల రూపాయలు కూడా ఇస్తాం సంవత్సర లోపల ఇంకా రెండు విడతలుగా ఇరవై వేల రూపాయలు ఇచ్చి ఆదుకోవడం జరుగుతుంది ఇన్ని కార్యక్రమాలు చేసినప్పుడు మేము కూడా ప్రజలకి వెళ్ళి మా ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఏవైతే చెప్పారో ఎన్డీఏ కూటమి ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు బీజేపీ అందరూ కలిసి పనిచేస్తున్నాం ఈ కార్యక్రమం అమలు చేస్తూ ఉన్నాం కేంద్ర సహాయంతో కూడా ఈరోజు రాష్ట్రం కూడా కొంత మేరకు ఊరట చెందింది ఊ పూర్తి కాదు అయితే అప్పులు చాలా పెరిగిపోయినాయి రాష్ట్రంలో కానీ సంపద సృష్టించాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పరిశ్రమలను కూడా తీసుకురావడం జరుగుతుంది మీరు చూసారు పత్రికలో దాదాపుగా పది లక్షల కోట్ల విలువైనటువంటి పరిశ్రమలు కూడా ఈ రాష్ట్రానికి వస్తున్నాయి మన అనంతపూర్ జిల్లాలో కూడా చూసినట్లయితే సోలార్ అయితేనేమి విండ్ పవర్ అయితేనేమి అదేవిధంగా డిఫెన్స్కి సంబంధించినటువంటి ప్రాజెక్ట్స్ అయితేనేమి చాలా కార్యక్రమం ఐటీ అదేవిధంగా లేపాక్షి నాలెడ్జ్ సిటీకి సంబంధించి ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై నాలుగు ఎకరాలు ఉంది అది కూడా రీసెంట్లీ మొన్ననే క్లియర్ అయిపోయింది కాబట్టి అక్కడ ఐటీ హబ్ వస్తుంది అదేవిధంగా మన ఇది డిఫెన్స్ డిఫెన్స్ అయితే అదేవిధంగా ఇన్ఫోసిస్ ఇట్లా చాలా ప్రాజెక్ట్స్ కూడా రాబోతున్నాయి తప్పనిసరిగా ఏవైతే ఆ రోజు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పామో అవన్నీ కట్టుబడి పనిచేస్తున్నాం తప్పనిసరిగా ప్రజలకి ఏవైతే చెప్పామో చేస్తాం అదేవిధంగా ప్రజలు కూడా తెలుగుదేశం పార్టీని ఘన విజయం సాధించాలి భవిష్యత్తులో స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ భవిష్యత్తులో ఇరవై తొమ్మిదిలో జరగబోయే ఎన్నికల్లో కూడా నీ కంటిన్యూటీ ఉంటే బాగా అభివృద్ధి చెందేదానికి అవకాశం ఉంటుంది మన పొరపాటు దేశం రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ ఓడిపోకపోతే మన రాష్ట్రం భారతదేశంలో అగ్రగామిగా ఉండేది కానీ ఈసారి దాదాపు పది పదహైదు సంవత్సరాలు వెనకబడిపోయింది కాబట్టి భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ దీవిస్తే ఈ చంద్రబాబు నాయుడు గారు కానీ మన యువనాయకుడు లోకేష్ బాబు గారు అద్దడంలో మంచి ప్రభుత్వం వస్తుంది బాగా అభివృద్ధి చెందుతుంది ఈరోజు హంద్రీనివాకి మూడు వేల ఏడు వందల కోట్లు ఈ ఒక్క సంవత్సరంలోనే ఖర్చు పెట్టడం జరుగుతూ ఉంది గతంలో చూస్తే జగన్మోహన్ రెడ్డి పీరియడ్లో ఒక నయా కూడా ఈ ప్రాంతానికి కేటాయించాల రాయలసీమ సస్యసీమలు కావాలంటే అంది రావాలి మచ్చుమర్ నుండి ఈరోజు కుప్పం వరకు కూడా ఈ సంవత్సరంలోనే నీళ్లు కూడా ఇవ్వడం జరుగుతుంది దానికి యాభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు కూడా దానికి కేటాయించడం జరిగింది పోలవరానికి కూడా పదకొండు వేల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది అదేవిధంగా విశాఖ హుక్కు ఆంధ్రుల హక్కు అనేటువంటి ఆ విశాఖ హుక్కు కూడా ప్రైవేట్ అయిపోతుంది అనేటువంటి సందర్భంలో తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి యొక్క సహాయ సహకారాలతో పదకొండు వేల కోట్ల రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది అంటే వన్ బై వన్ ఇవన్నీ సెట్ చేస్తూ ఉన్నాము ఒక క్రమంలో పెడుతున్నాము అదేవిధంగా ముఖ్యంగా అన్ని వ్యవస్థలు నాశనం చేసి పెట్టేశారు జగన్మోహన్ రెడ్డి ఆ వ్యవస్థలో గాడిలు పెట్టి మంచి ప్రభుత్వాన్ని అందించాలనేటువంటి ఒక ప్రయత్నం చేస్తున్నటువంటి సందర్భంలో ప్రజలందరూ కూడా తెలుగుదేశం పార్టీని దీవించమని ఆశీర్వదించమని ఈ సందర్భంగా కోరుతూ